రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ఇరవై ఒకటవ సంకీర్తన పదమూడవ చరణము. యెహోవా, నీ నామమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము, మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. హల్లెలూయా. మరి దేవుడు ఎంతో బలమైనటువంటి వాడు కదా. ఆయన కార్యములు బలమైనటువంటి కార్యములు, ఆయన యొక్క మహిమ ఎంతో గొప్పది. మరి ఈ లోకంలో మనము మనల్ని మనం హెచ్చించుకునుట ఏమాత్రం కూడా తగదు. పరలోక రాజ్యంలో కూడా దూతలు తమను తాము హెచ్చించుకునుట ఏమాత్రం కూడా తగదు. మరి హెచ్చింపవలసినటువంటి వారు ఎవరు? హెచ్చుగా అంటే పై స్థానంలో ఉండవలసినటువంటి వారు ఎవరు అని అంటే మనల్ని సృజించినటువంటి మన సృష్టికర్త అయినటువంటి దేవుడు మాత్రమే. ఆయన మాత్రమే పై స్థానంలో ఉండడానికి అర్హుడు కనుక మనము ఆయనను హెచ్చించేటువంటి వారముగా ఉండాలి. మరి దేవుడు కూడా ఆయన కూడా ఆయన నామాన్ని ఆయన బలాన్ని బట్టి ఆయన హెచ్చించుకుంటూ, అలాగే మనము కూడా మనము దేవుణ్ణి హెచ్చించేటువంటి వారముగా ఉండాలి. మనల్ని మనం తగ్గించుకునేటువంటి వారముగా ఉండాలి. మనం హెచ్చించుకునేటకు ఏమాత్రం కూడా పాత్రము కాదు, యోగ్యులము కాదు. కనుక మనల్ని మనం హెచ్చించుకొనకుండా మనము దేవుణ్ణి మాత్రమే హెచ్చించేటువంటి వారముగా ఉండాలి. మరి మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి గానము చేసేటువంటి వారముగా ఉండాలి. ఆయన చేసినటువంటి భీకరమైనటువంటి కార్యములు, మహత్కార్యమైనటువంటి కార్యములు, ఆశ్చర్య కార్యములను మనం తలపోసుకుంటూ ఆయనకు మనం స్తుతి గానాలు చెల్లించేటువంటి వారముగా ఉండాలి. మనం మధురమైనటువంటి స్వరములను ఆయనకు అర్పించేటువంటి వారముగా మనం ఉండాలి. ఆయన ఎలాంటి పరాక్రమ కార్యములు జరిగించారో, ఎలాంటి భీకరమైనటువంటి కార్యములను జరిగించారో ఆ కార్యములను, ఆ క్రియలను మనం తలపోసుకుంటూ వాటిని కీర్తించేటువంటి వారముగా మనం ఉండాలి. దేవుణ్ణి మరి ఘనపరిచేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన యొక్క రాజ్యాన్ని హెచ్చించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన నామాన్ని ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచి మనల్ని మనము మరి తగ్గించుకోవలసినటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మరి దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల ఎరిగి ఉన్నటువంటి వారముగా మరి వాటిని ఇతరులకు పెం మరి ప్రచురము చేసేటువంటి బిడ్డలముగా మనం ఉండాలి. ఆయన కీర్తి మరి లోకమంతటా వ్యాపించాలి అని అంటే మనము వాటిని గానము చేసేటువంటి బిడ్డలముగా, వాటిని ప్రచురము చేసేటువంటి బిడ్డలముగా, వాటిని మనము ఎలుగెత్తి చాటేటువంటి వారముగా మనం ఉండాలి. మరి దేవుని నామాన్ని హెచ్చించి మనల్ని మనం తగ్గించుకుందాం. దేవుని స్తుతించి ఆయన ఘనపరిచి ఆయన రాజ్యాన్ని మరి స్థాపించేటువంటి బిడ్డలముగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, మీరు హెచ్చవలసి ఉన్నది, మేము తగ్గవలసి ఉన్నది ప్రభా.
అయా మేము మాత్రపు వారము ప్రభ, మేము మమ్మల్ని మమ్మల్ని హెచ్చించుకున్నట్టుకు ప్రభ. అయా నా తండ్రి, మీ యొక్క బలిష్టమైనటువంటి అయా తండ్రి నా ప్రభ, అయా రెక్కల చాటున మమ్మల్ని మేము నా తండ్రి అయా తండ్రి తగ్గించుకునేటువంటి వారముగా దీన మనసులుగా ఉండుటకు సహాయం దయచేయండి. మీరు చేసిన మహత్కార్యముల కోసం, ఆయా భీకర కార్యముల కోసం మేము ప్రచురించేటువంటి వారముగా మీ నామాన్ని నా ప్రభ ఘనపరిచి స్తుతించేటువంటి బిడ్డలుగా ఉండుటకు మా హృదయాలు సిద్ధపరచమని ప్రభ. అయా మీ రాజ్యాన్ని నాయన ఆయా స్థాపించేటువంటి బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.